Hi everyone, KKR and CSK మధ్యన మ్యాచ్ చూసుకున్నట్టయితే KKR వాళ్ళకి మ్యాచ్ చాలా ఇంపార్టెంట్ మ్యాచ్. ఈ ఇంపార్టెంట్ మ్యాచ్లో గెలిచి వాళ్ళు ప్లే ఆఫ్స్ రేస్ అవకాశాలను మెరుగుపరుచుకుందాం అనుకున్నారు. కానీ CSK comeback అయితే KKR ముంచిందనే చెప్పుకోవచ్చు. CSK వాళ్ళ కంబ్యాక్ ఎలాంటి కంబ్యాక్ అంటే 12 సార్లు 180+ స్కోర్ని చేజ్ చేయడంలో విఫలమయ్యారు. కానీ మ్యాచ్లో చూసుకుంటే 13వసారి సక్సెస్ అయ్యారు. ఈ సక్సెస్ అవడంతో పాటు KKRని ఇంటికి కూడా పంపించేశారు ప్లే ఆఫ్స్ రేస్ నుంచి. ఇది KKR మీద రివెంజ్ మ్యాచ్ కూడా. చపాక్ స్టేడియంలో KKR వాళ్ళు CSKని ఘోరంగా ఓడించారు. ఆ తర్వాత చూసుకుంటే ఈడెన్ గార్డెన్స్లో ఇప్పుడు KKRని ఓడించి వాళ్ళు ప్లే ఆఫ్స్ ఆశలను కూడా నీరు కార్చేశారు CSK వాళ్ళు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన KKR వాళ్ళు అయితే ఫస్ట్ బ్యాటింగ్ చేస్తానని నిర్ణయించుకున్నారు. బ్యాటింగ్ వచ్చిన KKR వాళ్ళు అయితే స్టార్టింగ్లో రెహమాన్ గుర్బాజ్ మంచి అగ్రెసివ్గా 4, 6 కొట్టాడు. ఆ తర్వాత ఎర్లీగా వికెట్ అయితే కోల్పోయారు. తర్వాత వచ్చిన రహానే అండ్ సునీల్ నారాయణ మధ్యన చాలా అంటే చాలా మంచి పార్ట్నర్షిప్ వచ్చింది. ఈ పార్ట్నర్షిప్ అయితే KKR వాళ్ళు మంచి పొజిషన్కి అయితే చేరుకున్నారు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సునీల్ నారాయణ అండ్ రహానే గురించి. రహానే చేతికి గాయం ఉన్నా కానీ చాలా అంటే చాలా మంచిగా బ్యాటింగ్ చేశాడు. సునీల్ నారాయణ కూడా అంత మంచి అగ్రెసివ్గా బ్యాటింగ్ చేశాడు. పవర్ ప్లే అయిన తర్వాత ఈ పార్ట్నర్షిప్ చాలా డేంజరస్గా మారుతుంది అనుకున్న టైంలోనే CSK main bowler అయిన నూర్ అహ్మద్ని తీసుకొచ్చారు. నూర్ అహ్మద్ వేసిన ఒక బాల్కి అయితే సునీల్ నారాయణ పెవిలియన్కి అయితే చేరాడు స్టంప్ అవుట్ రూపంలో. ఇక్కడ సునీల్ నారాయణ చాలా లేజీ ఎఫర్ట్ అయితే ఇచ్చాడు. ఎందుకంటే నూర్ అహ్మద్ వేసిన బాల్ నేరుగా ఎంఎస్ ధోని చేతికి వెళ్ళలేదు. అలాంటిదప్పుడు సునీల్ నారాయణ కొంచెం క్విక్లీ రియాక్ట్ అవుతే ఖచ్చితంగా స్టంప్ అవుట్ అనేది అవ్వకపోను. కానీ సునీల్ నారాయణ లేజీ ఎఫర్ట్ వల్ల తన వికెట్ కోల్పోయారు. ఆ తర్వాత వచ్చిన రఘువంశీ వికెట్ కూడా కోల్పోయారు. ఆ తర్వాత రసెల్ బ్యాటింగ్కి వచ్చాడు. రసెల్ బ్యాటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరు ఎంఎస్ ధోని బాల్ అయితే నూర్ అహ్మద్కి ఇస్తారేమో అనుకున్నాం. కానీ నూరుకి కాకుండా జడేజాకి అయితే బాల్ ఇచ్చాడు. జడేజాకి బాల్ ఇచ్చిన రసెల్ అయితే చేత కొట్టాడు జడేజాని. ఆ తర్వాత నూరుని తీసుకొస్తాడు అనుకుంటే మళ్ళీ పతిరానాకి బాల్ ఇచ్చాడు ఎంఎస్ ధోని. ఇక్కడ కూడా పతిరానాని చేత కొట్టాడు రసెల్. ఆ తర్వాత బాల్ నూర్ అహ్మద్కి ఇచ్చాడు. నూర్ అహ్మద్ వచ్చిన రసెల్ వికెట్ అయితే తీసుకున్నాడు. లేకపోతే రసెల్ విధ్వంసానికి అయితే CSK బలైపోయిన ఈరోజు కూడా. లాస్ట్ ఓవర్లో చూసుకుంటే పతిరానా చాలా అంటే చాలా మంచిగా బౌలింగ్ చేశాడు. జస్ట్ 6 రన్స్ మాత్రమే ఇచ్చాడు. ఇక్కడైతే KKR వాళ్ళు 180 టార్గెట్ని అయితే CSK ముందు పెట్టారు. మనీష్ పాండే కూడా చాలా మంచిగా బ్యాటింగ్ చేశాడని చెప్పుకోవచ్చు. వికెట్లు పడుతున్న టైంలో తన వికెట్ అయితే నిలుపుకుండి మంచి రన్స్ అయితే కొట్టాడు. ఈ రన్స్ వల్ల అయితేనే CSKకి 180 టార్గెట్నైనా పెట్టగలిగారు KKR వాళ్ళు. బ్యాటింగ్కి వచ్చిన CSK వాళ్ళు అయితే వాళ్ళు ఓపెనర్స్ని అయితే చాలా ఎర్లీగా కోల్పోయారు. ఇందులో ఆయుష్ మాత్రే వికెట్ మాత్రం చాలా పెద్ద వికెట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే CSKకి రన్స్ కొడుతుంది ఆయుష్ మాత్రే. అలాంటిది ఆయుష్ మాత్రే వికెట్ కోల్పోయారు. ఆ తర్వాత డెవిన్ కాన్వే వికెట్ కూడా కోల్పోయారు. డెవిన్ కాన్వేకి శామ్ కర్న్ ప్లేస్లో అవకాశం ఇచ్చారు ఈ మ్యాచ్లో. ఈ మ్యాచ్లో కూడా డెవిన్ కాన్వే ఎటువంటి ఇంపాక్ట్ చూపించకుండా డక్అవుట్ అవి పెవిలియన్కి అయితే చేరాడు. అలాగే షేక్ రషీద్ ప్లేస్లో ఊర్విల్ పటేల్కి అవకాశం ఇచ్చారు. ఇచ్చిన అవకాశాన్ని అయితే ఊర్విల్ పటేల్ చాలా అంటే చాలా బాగా వినియోగించుకున్నాడు. వికెట్లు పడుతున్న టైంలో మంచి అగ్రెసివ్గా బ్యాటింగ్ చేసి 11 బంతుల్లోనే 31 పరుగులు అయితే చేసి CSKకి మంచి స్టార్ట్ని అయితే అందించాడు.
తర్వాత ఊర్విల్ పటేల్ వికెట్ కోల్పోవడం, ఆ తర్వాత జడేజా అవుట్ అవడం, అశ్విన్ అవుట్ అవడం, పవర్ ప్లేలో మొత్తం 5 వికెట్లు కోల్పోయి పీకల లోతుల్లో కూరుకుపోయింది సిఎస్కే. సిఎస్కే మొన్న ఆర్సీబీ మీద గెలిచి మ్యాచ్ ఓడిపోయింది. ఈ మ్యాచ్ ఎక్కడ గెలుస్తుంది అనుకున్నాను నేనైతే. కానీ బ్రేవిస్ అండ్ శివమ్ దూబే మధ్యన వచ్చిన పార్ట్నర్షిప్ అయితే సిఎస్కే వైపు కొంచెం గేమ్ షిఫ్ట్ చేసిందని చెప్పచ్చు. ఆ తర్వాత వైభవ్ అరోరా వేసిన ఒక్క ఓవర్కి అయితే టోటల్గా గేమ్ని అయితే సిఎస్కే వైపు షిఫ్ట్ చేస్తాడు బ్రేవిస్. ఆ ఒక్క ఓవర్లో 30 రన్స్ అయితే చేశాడు బ్రేవిస్. విధ్వంసకరమైన బ్యాటింగ్తో హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసుకుంటే మ్యాచ్ని సిఎస్కే వైపుకి తిప్పేశాడు. బ్రేవిస్ అవుట్ అయిన తర్వాత ధోని వచ్చాడు. ధోని వచ్చి చాలా టైం తీసుకున్నాడు. ధోని అండ్ శివమ్ దూబే ఇద్దరు టైం తీసుకుని బ్యాటింగ్ చేశాడు. ఎందుకంటే అలాంటి ప్లాట్ఫామ్ సెట్ చేసి వెళ్ళిపోయాడు బ్రేవిస్. శివమ్ దూబే మంచిగా బ్యాటింగ్ చేస్తూ వికెట్ అయిపోయాడు. ధోని లాస్ట్ ఓవర్ వరకు మ్యాచ్ తీసుకెళ్తాడనేది అందరికీ తెలిసిందే. లాస్ట్ ఓవర్కి 8 రన్స్ అయితే ఉన్నాయి. రసులు అయితే బౌలింగ్ చేస్తున్నాడు. రసులు వేసిన ఒక ఫుల్ టాస్ బాల్కి అయితే ధోని కొట్టిన సిక్స్ అయితే ఒకనొక టైంలో నాకు వింటేజ్ ధోనిని చూసామన్న ఫీల్ అయితే వచ్చింది. సిఎస్కే ఫ్యాన్స్ అండ్ మేనేజ్మెంట్ చాలా ఎంజాయ్ చేశారు. తర్వాత ఫోర్త్ అన్షుల్ కాంబోజ్ అనేది మ్యాచ్ అనేది ఫినిష్ చేశాడు. ఎట్టకేలకి CSK 180+ టార్గెట్ని అయితే సక్సెస్ఫుల్గా చేసింది. ఈ మ్యాచ్ అయితే చాలా మంచిగా ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.